అందరికీ నమస్కారం. నేను ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో saggubiyyam mixtureను ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టీ టైం స్నాక్గా దీన్ని యూజ్ చేయవచ్చు. సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేయవచ్చు. ఈ mixtureను ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేయవచ్చు. వన్ వీక్ పైన నిల్వ ఉంటుంది. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు saggubiyyamని వేసి దానిలో వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేయాలి. వాష్ చేసిన వాటిలో రెండు కప్పుల వాటర్ని వేసి పూర్తిగా ఒక గంట సేపు నానబెట్టాలి. ఒక కళాయిని తీసుకుని దాన్ని పొయ్యి మీద పెట్టి నాలుగు కప్పుల వాటర్ని వేసి బాయిల్ చేయాలి. నానిన saggubiyyamని బాయిల్ అయిన వాటర్లో వేసి గరిటె సహాయంతో కలిసే విధంగా కలపాలి. saggubiyyam మిశ్రమం పొయ్యి మీదే ఉంచి ట్రాన్స్పరెంట్గా ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసి మరొకసారి కలిసే విధంగా కలపాలి. సాల్ట్ పూర్తిగా కరిగిన తర్వాత పొయ్యి ఆఫ్ చేయాలి. శుభ్రమైన ప్లాస్టిక్ షీట్ను ఎండలో పరవాలి. స్పూన్ సహాయంతో బ్యాటర్ని కొద్ది కొద్దిగా తీసుకుని డ్రాప్స్ మాదిరిగా కవర్ మీద పెట్టాలి. ఫాస్ట్గా పెట్టాలనుకుంటే సాస్ బాటిల్లో saggubiyyam మిశ్రమం వేసి డ్రాప్స్ మాదిరిగా ప్లాస్టిక్ కవర్ మీద పెట్టవచ్చు. మూడు లేదా నాలుగు రోజులు పూర్తిగా ఎండలో బాగా ఎండనివ్వాలి. ఎండిన saggubiyyam వీడియోలో చూపించిన మాదిరిగా తయారవుతాయి. వీటిని ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేయవచ్చు. సంవత్సరం పైనే నిల్వ ఉంటాయి. నేను ఇవి లాస్ట్ ఇయర్ పెట్టినవి. ఒక లైన్ తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేసి వేడి చేయాలి. వేడెక్కిన ఆయిల్లో జాలీని పెట్టి ఎండిన saggubiyyamని కొద్ది కొద్దిగా వేసి ఆయిల్లో వేగనివ్వాలి. వేగిన saggubiyyam తీసుకుని ప్లేట్లో వేయాలి. సేమ్ అదే కళాయిలో జాలి గరిటెను పెట్టి కొద్దిగా పల్లీలను వేసి వాటిని కూడా వేగనివ్వాలి. వేగిన పల్లీలను ఒక ప్లేట్లో తీసుకోవాలి. మరలా జాలీలో కొద్దిగా జీడిపప్పును కూడా వేసి వాటిని కూడా వేగనివ్వాలి. వేగిన జీడిపప్పును మరొకసారి ప్లేట్లో తీసుకోవాలి. అన్నిటినీ ఒక బౌల్లో తీసుకొని రుచికి సరిపడా కారము, సాల్ట్ ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసాము కాబట్టి లైట్గా వేయాలి. కొద్దిగా చాట్ మసాలా కూడా వేసి మొత్తం కలిసే విధంగా కలిపి సర్వ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.